నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ బస్టాండ్ ప్రధాన రహదారిపై B.J.P- B.R.S ధర్నా. అఖిలపక్షం ఆధ్వర్యంలో రేపు నర్సాపూర్ బందుకు పిలుపు. కోర్టు స్టే విధించిన నల్లవల్లి డంపు యార్డ్ పనులు జరగడం సరికాదని ఆరోపించిన నాయకులు, పచ్చని అడవి డంపు యార్డ్ వల్ల కలుషితమవుతుందని, వ్యర్థ జలాలు నర్సాపూర్కు చేరుతాయని ఆరోపణలు చేస్తున్నారన్నారు.
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, పోలీసుల మొండి వైఖరి, పోలీసుల మొండి వైఖరి, పోలీసుల మొండి వైఖరి. దట్టమైన అడవుల్లో డంప్ యార్డ్లు, దట్టమైన అడవుల్లో డంప్ యార్డ్లు, దట్టమైన అడవుల్లో డంప్ యార్డ్లు, దట్టమైన అడవుల్లో డంప్ యార్డు.
కాపాడదాం, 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 కాపాడదాం.
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. ప్యారానగర్లో డంప్ యార్డ్లు, ప్యారానగర్లో డంప్ యార్డ్లు, ప్యారానగర్లో డంప్ యార్డ్లు.
నర్సాపూర్ పచ్చ పచ్చటి అడవుల్లో మరి నర్సాపూర్కు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఏదైతే డంప్ యార్డు హైదరాబాద్ నుంచి తరలించి మరి నర్సాపూర్ పట్టణ అడవుల్లో మరి చేయాలనుకున్న మరి ప్రభుత్వం మరి మొండి వైఖరిని నిరసిస్తూ మరి ఈరోజు నర్సాపూర్ పట్టణంలో భారత రాష్ట్ర సమితి మరి బీజేపీ మరి అఖిలపక్షం ఆధ్వర్యంలో రేపు బంద్ పిలుపునిస్తున్నాం. అన్ని పార్టీల ఆధ్వర్యంలో బంద్ పిలుపు ఇవ్వడం జరుగుతుంది. మరి దానికి మరి నర్సాపూర్ పట్టణ ప్రజలు కానీ వ్యాపారస్తులు కానీ మరి సహకరించాలని కోరుతున్నాం. మరి పచ్చని అడవులు మరి చిచ్చు పెట్టే విధంగా ఈ ప్రభుత్వం చేస్తున్న మొండి వైఖరిని నిరసిస్తూ మరి ఈరోజు మా ఎమ్మెల్యే గారు కూడా మరి మేమందరం కూడా మరి డంప్ యార్డ్ అయితే నిర్మాణం అవుతుందో ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారిని మరి మరి నిర్బంధించి మరి భానూరు పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. మరి దానికి నిరసనగా మరి ఆ డంప్ యార్డు విరమించుకోవాలని తెలియజేస్తూ మరి అన్ని పార్టీల మద్దతులో రేపు అఖిలపక్ష బంధు పిలుపునిస్తున్నాం. మరి దీన్ని మరి వ్యాపారస్తులు కానీ మరి యువకులు కానీ మేధావులు కానీ మరి పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా వచ్చి మరి బంద్లో పాల్గొని నర్సాపూర్ పట్టణం ఇంత బంగారం అట్లాంటి పట్టణం మరి రాయరావు చెరువులు కలుషితమైపోయే అవకాశం ఉన్నందున మరి మన ప్రజలు మరి దోమలు రోగ ఈగల వల్ల భారీ నష్టాలకు అవకాశం వచ్చింది కాబట్టి మరి పట్టణ ప్రజలు సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
లోపట నర్సాపూర్ పట్టణం అనేది అడవుల చుట్టూ ఉన్న ప్రాంతం. నర్సాపూర్కు మూడు వైపుల అడవులు, ఒకవైపు చెరువు ఉన్నది. ఇది పర్యాటక కేంద్రమైన నర్సాపూర్ లోపట ఫారెస్ట్ నర్సరీ కూడా ఉన్నది. నర్సాపూర్ లోపట ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కోడ్ ఉండగా ఆ యొక్క డంప్ యార్డ్ మీద స్టే ఉండగా కూడా పోలీసుల యొక్క పోలీసులను పెట్టి ఈరోజు డంప్ యార్డ్ పనులు ప్రారంభం చేసింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ డంప్ యార్డుకు నర్సాపూర్ ప్యారానగర్ లోపల నిర్మిస్తున్న నిర్మిస్తున్న డంప్ యార్డుకు భారతీయ జనతా పార్టీ పూర్తి వ్యతిరేకం. ఈ యొక్క డంప్ యార్డ్ పనులు ఇకనైనా చట్ట వ్యతిరేకంగా నడుస్తున్న డంప్ యార్డ్ పనులు ఇకనైనా ఆపకుంటే భారతీయ జనతా పార్టీ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తుంది. రేపు నర్సాపూర్ పట్టణం లోపల అఖిల పక్షం ఆధ్వర్యం లోపల, భారత రాష్ట్ర సమితి, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల నర్సాపూర్ పట్టణాన్ని బంద్ చేస్తున్నాం. కాబట్టి ఇక ఇక నర్సాపూర్ పట్టణ ప్రజలకు, వ్యాపారస్తులకు మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం. నర్సాపూర్ ప్రాంతం ఈ డంప్ యార్డ్ ద్వారా పూర్తిగా కలుషితమవుతుంది. తాగునీరు కూడా కలుషితమవుతుంది. మన భావితరాలకు కాలుష్యాన్ని ఇచ్చిన ప్రాంతం అవుతుంది. ఉబ్బసం వ్యాధులు కానీ, రకరకాల గుండె జబ్బులు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నర్సాపూర్ రేపు వ్యాపారస్తులందరూ స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని ఈ యొక్క డంప్ యార్డ్కు వ్యతిరేకంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం డంప్ యార్డ్ను నిర్మించాలని చెప్పి మొండి పట్టుదలతో ఉన్నది. కాబట్టి ఈ రేపు నర్సాపూర్ పట్టణానికి వ్యాపారస్తులు సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
సీఎం.